ముద్రను సంపాదించుకున్నటువంటి పెద్దలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని వేదికపైకి వారిని ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా
శ్రీ కురుమూర్తి సార్ గారు విచ్చేస్తున్నారు.
ఒలింపిక్స్ అసోసియేషన్ మంత్రి గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
District Youth and Sports Officer Srinivas గారు.
వాళ్ళ జిల్లా స్థాయి యువజన సాంస్కృతిక పోటీలను నిర్వహించపైన ఉన్న పెద్దలందరికీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు మరొక జడ్జి వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ప్రజ్వలితమైనటువంటి జ్యోతి మనందరిలో కూడా జ్ఞాన ప్రసాదాన్ని అందించి నిరంతరం మనలో ఉన్నటువంటి సృజన శక్తిని పెంపొందించే దిశను భక్తిపూర్వకంగా, వినయపూర్వకంగా యువజన సర్వీసుల శాఖ అధ్యక్షుల వారి విచ్చేసినటువంటి స్వామి వివేకానందుల గారికి.
పిల్లలు ప్రణమిల్లిన 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ. కలల మంచిరా మంచిరాలు జాతచే గీతాల జన జాతర అను నిత్యము నాగా. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
నుండి ఫతిమా గారు సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మంజుల, అందరు సర్టిఫికేట్స్ ముందు పెట్టి ఫోటో తీయాలి.
జిల్లా యువజన మరియు క్రీడా శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరిగే వివేకానంద జన్మదిన తరుణంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మహబూబ్ నగర్లోని ఇండోర్ స్టేడియంలో ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం జరిగింది. జిల్లాలో ఉన్న అన్ని పాఠశాలల నుంచి, కళాశాలల నుంచి పిల్లలు సాంస్కృతిక ప్రదర్శనలు నేర్చుకొని ఇక్కడికి వచ్చి ప్రదర్శన చేస్తారు. దాంట్లో జడ్జిలు కూర్చొని ఉత్తమ ప్రదర్శన ఎవరిది, ఏ బృందాన్ని అని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. ఈ క్రీడా ఉత్సవాల ద్వారా, సాంస్కృతిక ఉత్సవాల ద్వారా మన సంస్కృతిని మళ్ళీ భావితరాలకు అందజేసే ఈ కార్యక్రమం. మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత క్రీడల పట్ల, సంస్కృతి పట్ల, సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ ఉన్నాం. ఎటువంటి ఈవెంట్లైనా సరే గవర్నమెంటే స్పాన్సర్ చేసి ప్రజల్లోకి మన కళలను తీసుకెళ్ళి వాటిని బతికించాలని చెప్పి మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానికి ముఖ్యులందరూ కూడా, మా పార్టీ ముఖ్యులు అందరూ కూడా రావడం జరిగింది. పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.